లోకంలో ఉన్నదంతా ఏమి? వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన తలంపులు కలిగి జీవిస్తున్నారు. మనుషుల వలన కలిగే మెప్పును కోరి జీవిస్తున్నారు యాక్చువల్గా అంటే వాళ్ళంతా. ఈ కార్యక్రమం చేయడం వలన మాకేం లాభం, మాకు ఇంత మెప్పు వస్తుంది, ఇంత సంతోషం కలుగుతుంది, మనుషులందరూ కూడా మమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మనుషులందరినీ కూడా మేము మనుషులందరూ కూడా మా మమ్మను ఆదరిస్తున్నారు, చాలా బాగా జరిగిందని అని అంటున్నారు. కానీ అది దేవుని దృష్టికి చాలా అసహ్యము. అంటే మీరు ఏం చేయాలంటే ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును దేవుని చిత్తమై సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూ నూతన మగుట వలన రూపాంతరం పొందుడని చెప్తున్నాడు. అంటే ఒక క్రైస్తవునిగా మనం ఏం చేయాలంటే వ్యర్థమైన వాటి జోలికి పోకుండా, వ్యర్థమైన వాటిని ఆలోచించకుండా, వ్యర్థమైన కార్యక్రమాలు చేయకుండా, వ్యర్థమైన అప్పుల కోసం మనమేం వాక్యం చెప్పట్లేదు, చెప్పిని చెప్పనివ్వట్లేదు కూడా. మనమే ఏదో మన సంతోషం కోసం ఏవేవో చేసుకుంటున్నాం కానీ దేవుని కార్యక్రమాలు అంటే ఏవి కూడా చేయట్లేదు.